అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారులకు గుడ్ న్యూస్ చెప్పిన సర్కార్. సో ప్రభుత్వం పెన్షన్ పంపిణీలో కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఒక రకంగా ఇది పెన్షన్ అందుకుంటున్న వారికి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కొత్తగా ఏపీ ప్రభుత్వం జారీ చేసిన రూల్స్ను ఒకసారి గమనించినట్లయితే రెండు నెలల పెన్షన్ తీసుకోకుండా మూడో నెల అంతా కలిపి చెల్లించేందుకు ప్రభుత్వం అంగీకరిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అంటే దీని అర్థం మూడు నెలలు ఒకేసారి పెన్షన్ అయితే తీసేసుకోవచ్చు. ఏదైనా కారణాల వల్ల మొదటి రెండు నెలల పెన్షన్ మొత్తాన్ని తీసుకోకపోతే మూడో నెల ఒకేసారి మూడు నెలల పెన్షన్ తీసుకునేందుకు వీలు కల్పిస్తూ చంద్రబాబు సర్కార్ ఈ ఉత్తర్వులు జారీ చేసింది. మూడు నెలలు వరుసగా అయితే వరుసగా మూడు నెలలు వరుసగా పెన్షన్ తీసుకోకుంటే మాత్రం వారు వలస వెళ్ళినట్లుగా భావించి పెన్షన్ అయితే రద్దు చేస్తారు. ఇది ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం అండి. వరుసగా ఎవరైతే మూడు నెలలు పెన్షన్ తీసుకోలేదో వారి పెన్షన్ అయితే రద్దు చేస్తారండి. ఇది ఒక్కసారి గమనించండి. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. కొత్తగా విడుదలైన ఈ మార్గదర్శకాలు ఈ నెల నుంచే వర్తిస్తాయని తెలిపింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పాటైన కూటమి ప్రభుత్వం వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల రూపాయలకు పెంచింది. తమ అధికారంలోకి వచ్చిన వెంటనే పెంచిన మొత్తాన్ని అమలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది ప్రతి నెల నాలుగు వేల రూపాయలు చొప్పున పెన్షన్ మొత్తాన్ని అందుకుంటున్నారు. అదే సమయంలో దివ్యాంగులకు నెలకు ఆరు వేల రూపాయలు ప్రకటించింది. ఏదైనా ఒక కారణంతో ఒక నెలలో పెన్షన్ తీసుకోకపోతే రెండో నెలలో రెండు నెలలకు కలిపి పెన్షన్ అందించబోతున్నారు. అత్యధిక మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమలుపరిచిన తొలి హామీ పెన్షన్ మాత్రమే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. గత ప్రభుత్వం వాలంటీర్ల చేత ఇంటింటికి వెళ్లి పెన్షన్ మొత్తాన్ని పంపిణీ చేయించేవారు. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం గ్రామ, వార్డు సచివాలయ, రెవెన్యూ సిబ్బందితో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి నెల ఒకటో తేదీన ఉదయం ఆరు గంటలకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభించేలా ఏపీ సర్కార్ చర్యలు తీసుకుంది. దేశంలోనే అత్యధికంగా పెన్షన్ మొత్తం పంపిణీ చేసే రాష్ట్రంగా ఏపీ ఖ్యాతి గడించింది.